కదా. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది, మన భక్తి జీవితం ఎలా ఉంది అనేటువంటి పరీక్ష చేసుకునే వారిగా మనం ఉండాలి కదా. ఆ మహాభక్తుడికి ఏమొచ్చాయటమ్మా? శ్రమలు వచ్చాయి, శోధనలు వచ్చాయి, పరీక్షకు గురైపోయినటువంటి వాడిగా ఉన్నాడు. భక్తి అనేటువంటిది సులువైంది కానే కాదమ్మా. ఎలాంటిదమ్మా?
సులువైంది కాదు.
భక్తి అనేటువంటిది సులువైంది కానే కాదు.
కాదు.
యేసయ్యలో బ్రతకడం అంత సులువేమీ కాదు.
కాదు.
ఎలా పడితే అలా జీవిస్తానంటే అది అస్సలే కానే కాదు. మన వల్ల కాదు, యేసయ్యని వెంబడించలేం.
అవును.
యేసయ్య మీద మనము ఆధారపడి బ్రతకలేము. ఎందుకో తెలుసా? యేసయ్య మీద ఆధారపడాలంటే పేషెన్సీ ఉండాలట. ఏముండాలట?
ఓపిక.
ఓపిక. యోబుని చూసి మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం అదే. ఏం నేర్చుకోవాలి?
ఓపిక.
ఓపికలో మామూలుడు కాదండి ఆయన. ఎంత ఓపిక అండి!
చాలా.
భార్యకి లేని ఓపిక ఈ భర్తకు ఉంటుంది. ఇక్కడ మనం చూస్తాం కదా, ఓపిక లేని దానిలే.